పెద్దపల్లి మండలం అప్పన్నపేట, అందుగులపల్లి, రాఘవపూర్, దేవునిపల్లి గ్రామాలలో పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా పెద్దపల్లి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణను భారీ మెజార్టీతో గెలిపించాలని ఉపాధి హామీ కూలీలను మరియు గ్రామాల ప్రజలను పెద్దపల్లి శాసనసభ్యులు చింతకుంట విజయరమణారావు కోరారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీకి నాకు ఓట్లేసి మెజార్టీ ఇవ్వడం జరిగింది. మీ అందరికీ ఈ సందర్భంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మళ్ళీ ఇవాళ పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి. ఈ నెల 13న పోలింగ్ ఉంది. వెంకటస్వామి గారి మనవడు వివేక్ కొడుకు గడ్డం వంశీ గారు మన పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తా ఉన్నారు. వారికి మీ సంపూర్ణ మద్దతు ఇవ్వాలని చెప్పి, మీ అందరి సహకారం ఉండాలని చెప్పి కోరడం కోసం మేము మీ దగ్గరికి రావడం జరిగింది. ఇటు రావాలమ్మా మీరు. ఆధ్వర్యంలో మీ అందరికీ ఆరు గ్యారంటీలు ఇవ్వడం జరిగింది. ఆరు గ్యారంటీలు ఇవ్వడంతో పాటు మరి ఆరు గ్యారంటీలలో ఒకటి మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం, రెండవది 5 లక్షలు ఉన్నటువంటి ఆరోగ్యశ్రీని రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద 10 లక్షలకు పెంచడం. మరి 2 మాసాలు అయిపోయింది, ఇది మూడో నెల. 200 యూనిట్ల లోపు కరెంటు వాడుకునేటువంటి పేదలందరికీ ఉచిత కరెంటు ఇస్తామని చెప్పి జీరో బిల్లింగ్ కూడా ప్రారంభమైంది. 500కే గ్యాస్ సిలిండర్ ఇస్తామని చెప్పి సబ్సిడీ తీసుకున్న వాళ్ళకు సబ్సిడీ పడేటువంటి కార్యక్రమం కూడా ప్రారంభమైంది. దాంతో పాటు మన అప్పన్నపేట గ్రామంలో చాలా మంది ఇండ్లు లేని నిరుపేదలు ఉన్నారు. ఇండ్లు లేని నిరుపేదలందరికీ ఇల్లు ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా ప్రారంభమైంది. జూన్ 15 నుండి మీకు ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం. ఎవరైతే ఇల్లు లేనటువంటి పేదలు ఉన్నారో, మన అప్పన్నపేటలో చాలా మంది గుడిసెలలో ఉన్నోళ్ళు ఉన్నారు, గుడిసెలలో ఉన్నోళ్ళు ఉన్నారు.
ఇండ్ల మీద కవర్లు కప్పుకున్న వాళ్ళు ఉన్నారు. అటువంటి వాళ్ళందరికీ 100% న్యాయం చేస్తాం. పోయిన బీఆర్ఎస్ ప్రభుత్వం అల్లుడెక్కడా, బిడ్డెక్కడా, కొడుకెక్కడా, కోడలు ఎక్కడా, ముసలాయన ఎక్కడా, ముసలోడు ఎక్కడా, ఇల్లు పండుకుంటే కాళ్ళు అవతల, తలకాయ ఇవతల, మేము బ్రహ్మాండమైన ఇల్లు ఇస్తామని చెప్పి మాయ మాటలు చెప్పి, మోసం ముచ్చట్లు చెప్పి, మిమ్మల్ని అందరినీ మోసం చేసి 10 ఏళ్ళు ఇల్లు ఇవ్వకుండా కాలయాపన చేశారు. ఇవాళ జూన్ 15 నుండి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చేటువంటి కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఎందుకంటే వాస్తవానికి 3500 ఇండ్లు వస్తాయి. ఇది మన మొత్తం టోటల్ మన కాన్స్టిట్యున్సీ దగ్గర దగ్గర 176 ఆవాసాలు ఉన్నాయి. అంటే 176 వార్డులు గ్రామ పంచాయతీ కలిసి 176 పైన ఉన్నాయి. అయినప్పటికీ కూడా మీ అందరినీ మన అప్పన్నపేటలో మొన్న నాకు మీరు పెద్ద ఎత్తున మెజారిటీ ఇచ్చిండ్రు. పోయినసారి కూడా బ్రహ్మాండంగా ఓట్లు వేసిండ్రు. అదే మనసులో పెట్టుకొని మీకు 25 కంటే ఎక్కువ రావు, కానీ 40 ఇండ్లు ఇస్తా ఇందిరమ్మ ఇండ్లు ఏది మన అప్పన్నపేట ఫస్ట్ విడతల. అట్లా 5 ఏళ్ల 200 పైచిలుకు ఇల్లు మన అప్పన్నపేటకి వస్తాయి. గుడిసెలకు వెళ్ళి లేని కాంచెలు ప్రారంభించి మరి ఇస్తాం. ఎందుకంటే మీకు ఎక్కడ కూడా తప్పు జరగనీయం, పొరపాటుకు తావులేదు. మీరు కూడా హైరాణ పడకుండా, తొందర పడకుండా, పోయినసారి దళిత బంధు అని చెప్పి ఊరికొక్క దళిత బంధు ఇస్తే పోయిన బీఆర్ఎస్ ప్రభుత్వంలో 10 మంది దగ్గర డబ్బులు వసూలు చేశారు. ఇవాళ కూడా అటువంటి ఆలోచన దయచేసి ఎవరు చేయొద్దు. మా దగ్గర మా దాంట్లో ఎవరు లేరు అటువంటి వాళ్ళు, మా వాళ్ళు అటువంటి వ్యక్తులు ఉన్న వాళ్ళు ఎవరు లేరు అప్పన్నపేటలో. కానీ మీరు కూడా అటువంటి ప్రయత్నం చేయొద్దు. ఎందుకంటే ఇవాళ పైసలు తీసుకొని ఇల్లు ఇచ్చే సంస్కృతి మా దగ్గర కాంగ్రెస్ ప్రభుత్వం లేదు, దగ్గర లేదు, కాంగ్రెస్ పార్టీ దగ్గర లేదు, మీ విద్యను దగ్గర అసలే లేదు. కాబట్టి అటువంటి ప్రయత్నం చేయొద్దు.